అభివృద్ధి గాను మనందరికీ ఈ సంవత్సర కాలంలో ఉపాధి పథకం కింద కానీ, నరేగా ప్రోగ్రామ్ అంటారు, లేకపోతే mp లాట్స్ కానీ దగ్గర దగ్గర మనకి 40 కోట్ల నుంచి 45 కోట్ల రోడ్లు పడ్డాయి. ఎక్కడెక్కడ విలేజెస్ అందరికీ సిమెంట్ రోడ్లు పడ్డాయి. మంచినీటి సౌకర్యం ఇచ్చేసాం. ఎక్కడైతే వాటర్ ప్రాబ్లం ఉందన్నారో ఇది మినరల్ వాటర్ ప్లాంట్స్ ఇచ్చాం, బోర్స్ ఇచ్చేసాం, బస్ షెల్టర్స్ ఇచ్చాం. సమాధులకి ఎక్కడన్నా ఇబ్బందిగా ఉందంటే ప్రహరీలకు ఇచ్చాం, దానికి రోడ్డు సౌకర్యం ఇచ్చాం. ఇన్ని సౌకర్యాలు ఇస్తే ఇది చేయట్లేదనే మాట ఎదుటి వ్యక్తి నుంచి వస్తుందంటే మనం దాన్ని ప్రచారం చేయట్లేదు. అభివృద్ధి కార్యక్రమంలో మనకి మేజర్ గా చూస్తే రాజధాని చంద్రబాబు నాయుడు గారు సెంట్రల్ గవర్నమెంట్ తో మాట్లాడి రాజధాని కార్యక్రమం పెట్టారు. ఇప్పుడు టెండర్స్ ఇచ్చారు, అవంతా ప్రారంభం అయిపోయింది. వరకు పోలవరం వరకు స్టార్ట్ అయిపోయింది. దానికి కానీ నీళ్లు వస్తే మనం అక్కడ నుంచి రాయలసీమకు నీళ్లు తీసుకురావడానికి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇప్పుడు హంద్రీనీవా ప్రోగ్రామ్ కి ఇరిగేషన్ ప్రాజెక్టులు దాన్ని కూడా టేకప్ చేశారు. ఇట్లా అన్ని ప్రోగ్రామ్స్ పారిశ్రామికంగా ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కడెక్కడ కావాలో అన్ని తీసుకొస్తున్నారు. మన రాయలసీమ కానీ ఆటోమొబైల్స్ గురించి కానీ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ కానీ పెట్టడానికి ఒక స్కీమ్ ఏర్పాటు చేస్తున్నారు. Katpadi railway double line zones వచ్చినాయి. అక్కడ జోన్ వస్తే మనకు డబుల్ లైన్ సౌకర్యం వచ్చింది. మరి ఇవన్నీ మీకు పేపర్ లో వస్తున్నాయి, చదువుకొని ఏంది మాకు వచ్చింది, ఈ గవర్నమెంట్ సమర్థవంతంగా పరిపాలన చేస్తుంది, ఈ గవర్నమెంట్ సంక్షేమాన్ని అభివృద్ధిని రెండు కళ్ళుగా చూసి నేను ముందుకు తీసుకుపోతున్న అనే విషయాన్ని మనం అందరం కూడా Telugu Desam Party లో లేని వాళ్ళు కూడా మనం చెప్పాల్సిన బాధ్యత మనకుంది. దాని ఉద్దేశంతోనే ఇట్లాంటి కార్యక్రమం మొదలు పెట్టాం. తొలి అడుగు అంటే ఇది తొలి అడుగు.